మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో గృహ నిర్వాహకుల గురించి మాట్లాడుతూ ప్రతి వాడును నమ్మకమైన వాడై ఉండుట అవశ్యము, అవసరము. సేవకుల గురించి దేవుడు మన దగ్గర నుండి నమ్మకత్వం కోరుకుంటున్నాడు. Is asking us to be faithful to his scriptures. కానీ లోకం మనకి సక్సెస్ఫుల్ గురించి బోధిస్తుంది. సంఘంలో కూడా లోకం వచ్చేసింది కాబట్టి సంఘాలు కూడా ఎక్కువ శాతము how to be successful, how to be faithful కంటే ఎక్కువ శాతం how to be successful అంటూ సక్సెస్ఫుల్ స్టోరీ చెప్తున్నారు. బైబిల్లో మనం గమనిస్తే మనల్ని కేవలం నమ్మకంగా ఉండడానికి మాత్రమే పిలిచాడు. విజయవంతులు కాండి, విజయాన్ని ఖచ్చితంగా పొందుకోండి, ఇలాంటి మాటలు బైబిల్లో ఉండవు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. మనం నమ్మదగని వారమైనప్పటికీ దేవుడు నమ్మదగిన వాడు. బల నమ్మకమైన దాసుడా. ఇవన్నీ నమ్మకత్వం గురించి అండి, ఇవన్నీ నమ్మకత్వం గురించి. కానీ క్రైస్తవులు చాలామంది దేవునికి నమ్మకంగా ఉండడం కంటే ఈ లోకంలో ఏ విధంగా సక్సెస్ఫుల్ అవ్వాలి, ఏ విధంగా విజయం పొందుకోవాలంటూ లోకపరమైన విజయం కొరకు కష్టపడుతున్నారు. సంఘాలు కూడా అదే బోధిస్తున్నారు. చూడండి, ఒక వ్యక్తి లోకంలో బాగా సక్సెస్ఫుల్ అవ్వచ్చు, కానీ దేవునికి నమ్మకంగా ఉండే విషయంలో ఘోరంగా ఫెయిల్ అవ్వచ్చు. ఉదాహరణకి corporate pastors, they have become so successful in the sight of the world. లోకం దృష్టిలో వాళ్ళు చాలా సక్సెస్ఫుల్, కానీ దేవుని దృష్టిలో వాళ్ళు అబద్ధ బోధకులు, భ్రష్ట ఆత్మకు అప్పచెప్పబడిన వాళ్ళు. సో మనము చాలా జాగ్రత్తగా గమనించాలి. What does it mean to be faithful to scriptures అంటే వాక్యానుసారంగా జీవించము, వాక్యానుసారంగా బోధించడము, వాక్యానుసారంగా ఖండించడము, వాక్యం మాత్రం ప్రామాణికంగా తీసుకోవడము. నమ్మకంగా ఉన్నప్పుడు చాలాసార్లు మనము కొంతమంది కోల్పోవాల్సి వస్తుంది. చాలామంది మనకు శత్రువులు అవుతారు. చాలామంది మనల్ని అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుంటారు. But you have to be faithful scriptures, it is worth it. చాలామంది నేను పరిచర్యలో చూస్తుంటాను, వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు చాలా ఫెయిత్ఫుల్ ఉందామని స్టార్ట్ చేస్తారు, కానీ ఈ లోకపరమైన శ్రమలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, లేకపోతే ఫేమ్ కోసం లేదా పాపులారిటీ కోసం, వీటి కోసం వాళ్ళు వెంటాడుతూ దేవునికి నమ్మకంగా ఉండే విషయంలో ఘోరంగా ఫెయిల్ అవుతూ ఉంటారు. అందుకే వాక్యం స్పష్టంగా అంతం వరకు సహించిన వాడే రక్షింపబడిన వాక్యం ఎందుకు బోధిస్తుందంటే, మనము దేవుని యొక్క వాక్యాన్ని లైట్గా తీసుకోకూడదు. దేవుని యొక్క వాక్యాన్ని మనము లైట్గా తీసుకోకూడదు. We must take it very seriously, very seriously. నమ్మకత్వం అనేది చాలా కాస్ట్లీ, ఎందుకంటే you have to pay the price for it. అందరికీ ఏది ఇష్టమో చెప్పడం అనేది చాలా ఈజీ, కానీ వాక్యానుసారంగా బోధించడం, వాక్యానికి నమ్మకం కలిగి జీవించడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. కానీ it is worth it. దానికి తగిన ప్రతిఫలం దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. దానికి తగిన ప్రతిఫలం దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు.
మనం చూస్తే అపోస్తులు, ప్రవక్తలు అందరూ they have been faithful the scriptures. వాళ్ళని లోకం గుర్తించలేదు. చాలామంది హతసాక్షులు అయ్యారు. But they have been faithful the scriptures. అందుకే దేవుడు మనల్ని పిలిచాడు. ఒక వ్యక్తి లోకపరంగా సక్సెస్ఫుల్ అవ్వచ్చు, తను బాగా ధనవంతుడు అవ్వచ్చు, తనకి చాలా చాలామంది అతన్ని వెంబడించవచ్చు. కానీ తను వాక్యానుసారంగా బోధించకపోతే is utter failure. ఒకడు లోకమందు సంపాదించుకున్న ఆత్మను కోల్పోయిన ప్రయోజనం ఏమి అని వాక్యం బోధిస్తుంది. కానీ ఈరోజు చాలామంది they are after success, not after being faithful to the scriptures, which is really very sad. అది చాలా బాధాకరమైన విషయం అండి, చాలా బాధాకరమైన విషయం. నమ్మకంగా ఉండేటప్పుడు నిజంగా I personally face lot of struggles అండి, వెరీ టఫ్. నమ్మకంగా ఉన్నప్పుడు అంటే ముఖ్యంగా నేను ఎక్కువ శాతం ఎక్కువ మంది తెలిసిన విధంగా అంటే అబద్ధ బోధకుల్ని ఖండిస్తుంటారు అనే విధంగా ఎక్కువ మంది తెలుసు కాబట్టి, so I face lot of criticism. చాలామంది ఫోన్ చేసి అబద్ధ బోధకులు ఖండించడం ఆపివేసి, అప్పుడు అంటే సమ్ ఆఫ్ the అంటే కొంతమంది నా యొక్క మెసేజ్ ద్వారా వాళ్ళ ఆత్మీయంగా బలపరచబడే కొంతమంది మీరు they are good, కానీ నువ్వు ఇంకా అబద్ధ బోధకులు కంటిన్యూ చేయడం కాకుండా సమ్ ఆపివేస్తే we would support అన్నప్పుడు I have financial needs. So నేను కొన్నిసార్లు కాంప్రమైజ్ అయిపోవచ్చు కదా, ఇక ఎలాగో ఇప్పటిదాకా ఖండించా కదా, ఖండించి ఆపేయచ్చు కదా అని నాకు అనిపిస్తుంటే నేను చేసినా కానీ నన్ను ఎవరు అడగదు ఒకరు ఖండించిన ఆపేసాను. కానీ but I have to be faithful scriptures. నేను ఖండించొద్దని వాళ్ళతో కుదరదండి, నేను ఇది I have to be faithful scriptures అనేసి చెప్పేవాడిని. When I have been faithful scriptures, I have seen people, దేవుడు తన ఫెయిత్ఫుల్ పీపుల్ని నా అవసరాన్ని బట్టి అప్పుడప్పుడు రేజ్ చేసి సపోర్ట్ చేయడం I have seen that in my life. So being faithful అనేది it is worth it and you get satisfaction. అంటే మనం నిజంగా మన దేవుని వాక్యానుసారంగా ఆయన వాక్యాన్ని ఫెయిత్ఫుల్ ఉన్నప్పుడు it is true sometimes we fail, but మనం నమ్మదగని వారమైనప్పుడు ఆయన నమ్మదగిన వాడు. సో ఆయన నమ్మకత్వాన్ని బట్టి మనం ఫెయిల్ అయినప్పుడు మనం ప్రభా నాకు సహాయం చేయని ప్రార్థన చేస్తూ మనం ముందుకు వెళ్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా he would definitely do the necessary thing in our life. మన జీవితంలో ఏది అవసరమో ఖచ్చితంగా ఆయన చేస్తాడు. నమ్మకత్వం అండి, నమ్మకత్వం చాలా కష్టమైన విషయం. ఈ రోజుల్లో మీరు ఎక్కడ చూసినా నమ్మకమైన మనుషులు దొరకడం చాలా కష్టం అనే విషయం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు దేవుని నుంచి దూరం వెళ్ళిపోయారు. They want to please the world, they want to please the people, they want to build their own kingdoms, they want get popularity, they want fame. ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళు దేవునికి నమ్మకంగా ఉన్న విషయంలో ఘోరంగా ఫెయిల్ అవుతున్నారు. కానీ మనము వాక్యం తెలిసిన వారిగా దేవుడికి నమ్మకంగా ఉండడం అనేది అది ఒక గొప్ప ప్రతిఫలం ఉంటుందని. ఈ లోకంలో కూడా అండి, మనం నమ్మకంగా ఉన్నప్పుడు ఈ లోకంలో కూడా దేవుడు మనల్ని లోకపరంగా మనల్ని ఆశీర్వదిస్తుంటాడు. కానీ అదేమి సైన్ కాదు. మనం ఎందుకంటే లోకపరంగా నమ్మకంగా లేని వాళ్ళు కూడా ఆశీర్వదింపబడతారు కాబట్టి that is not the sign that God has approved of us. The sign is that are we faithful to the scriptures? మనము వాక్యానికి ఫెయిత్ఫుల్గా, నమ్మకత్వంగా ఉన్నామా? వాక్యానుసారంగా బోధిస్తున్నామా? వాక్యానుసారంగా ఖండిస్తున్నామా? ఇవి ప్రమాణం. కాబట్టి we have to examine our lives in the light of the scriptures. ఆ వాక్య వెలుగులో మనల్ని మనం పరిశీలించుకుని ఉండాలి. ఎవరైనా నమ్మకంగా ఉండే విషయం వల్ల ఆర్థిక ఇబ్బందులు గుండా వెళ్తున్నా కానీ, లేకపోతే నమ్మకంగా ఉండే విషయం వల్ల చాలామంది మీ తోటి వాళ్ళు తప్పు అర్థం చేసుకున్నా కానీ, నమ్మకంగా ఉండే విషయం వల్ల మీరు చాలా కోల్పోవాల్సి వస్తున్నప్పటికీ you don't need to get discourage. మీరు డిస్కరేజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ శ్రమలు కొంతకాలమే ఉంటవి. But God knows what you need and definitely God he knows what, ఆయనకి ఏం చేయాలని తెలుసు. కాబట్టి మనం నమ్మకంగా ఉన్నప్పుడు చూడండి, మనం నమ్మదగని వారం అయినప్పటికీ ఆయన నమ్మదగిన వాడని చెప్తుంది వాక్యం. అంటే చూడండి, ఆయన యొక్క నమ్మకత్వం అనేది ఎప్పుడు ఫెయిల్ అవుతుంది, ఎప్పుడు ఫెయిల్ అవుతుంది. మనం ఫెయిల్ అవుతుంటాం కానీ దేవుడి నమ్మకం ఎప్పుడు ఫెయిల్ అవుతుంది. కాబట్టి అనుకుంటారు కొంతమంది, ఇప్పుడు నేను ఇంతకాలం నమ్మకంగా ఉన్నా, నాకు ఏమొచ్చింది కాబట్టి నేను కాంప్రమైజ్ అయిపోతాను. కానీ కాంప్రమైజ్ అయిపోవడం ద్వారా జరిగే నష్టము నమ్మకత్వంగా ఉన్నప్పుడు జరిగే లాభం కంటే, అంటే అది నష్టం చాలా ఎక్కువ ఉంటుంది. నమ్మకత్వంగా ఉన్నప్పుడు మనకు కలిగే లాభం మనకు కనబడవచ్చు, కానీ కాంప్రమైజ్ అయినప్పుడు జరిగే నష్టం మనకి కళ్ళారా కనబడుతుంది. కాబట్టి దేవుని వాక్యం దగ్గర కాంప్రమైజ్ అవ్వకండి. దేవుని కొరకు నమ్మకంగా జీవించడం అనేది ఒక గొప్ప, అది మనకే మేలు చేస్తుందండి. దేవుని కోసం నమ్మకం ఉండడం వల్ల ఆయన పొందుకుంటాం మన దగ్గర నుంచి. ఆయనకి ఏమైనా అవసరమా? మనం నమ్మకంగా ఉండడం అది మనకు మేలు చేస్తుంది. మనకు మనం మేలు చేసుకుని నమ్మకం ఉండడం ద్వారా. మనం వాక్యం దగ్గర కాంప్రమైజ్ అయిపోయి లోకం యొక్క ప్రశంసల కొరకు మనం వెళ్ళినప్పుడు మనం అటు లోకానికి నష్టం చేస్తున్నాం, మనకి మనం కూడా నష్టం చేసుకుంటున్నాం. కాబట్టి మనకు చూడండి, మనం లోకం దృష్టిలో సక్సెస్ఫుల్ అయినప్పుడు లోకం మొత్తం గుర్తించినా కానీ ఒకవేళ దేవుని దృష్టిలో మనం నమ్మకం దృష్టిలో ఘోరంగా ఫెయిల్ అయ్యామనుకోండి, what is the use of? ఒకవేళ దేవుడు మన యొక్క నమ్మకత్వం గుర్తించినప్పుడు లోకం దృష్టిలో మనం ఘోరంగా ఫెయిల్ అయినప్పుడు కూడా it doesn't matter, it doesn't matter, because the creator, the God honors me, he knows how I have been faithful to scriptures అనే ఆ ఒక సాటిస్ఫాక్షన్ అనేది మన జీవితంలో ఎంతో తృప్తినిస్తుంది. కాబట్టి అటువంటి ఆనందం, అటువంటి సాటిస్ఫాక్షన్ కావాలంటే మనము we have to be faithful to the scriptures. అటువంటి కృప ప్రభు మనకు అందరికీ దయచేయాలని, మనం ప్రభు కొరకు నమ్మకంగా జీవించాలని ఎంతగానో కోరుకుంటున్నాను. ప్రభు కృప మీకు తోడును గాక.